మీకు Bumchick Bunty అని చెప్పని మీకు ఆ స్క్రీన్ నేమ్ వచ్చేసింది.
జనాలందరూ నన్ను Bumchik Bunty ఛానల్లో చూసి గుర్తుపడుతున్నారు కాబట్టి వాళ్ళు ప్రేమగా ఏ పిలుపుతో పిలిచినా
బకాసుర రెస్టారెంట్ లిటరల్లీ చెప్పాలంటే ప్రతి పోస్టర్లో మీరు ఉన్నారు.
సినిమా నుంచి జనానికి తెలియని వ్యక్తిని పెట్టుకొని చేయాలి అనేది అది బ్యాచిలర్స్ ఉన్న ప్రతి ఒక్కరు కనెక్ట్ అవుతారు. ఎందుకు అంటే ఇప్పుడు ఆబ్వియస్లీ మీరు బ్యాచిలర్ లైఫ్ చూసుంటారు, నేను బ్యాచిలర్ లైఫ్ చూసుంటాను. నా బట్టలు అంటే ఇంకొకరు వాడుకోలేరు, మీ బట్టలు అంటే వాడుకోవచ్చు కదా ఇంకొకరు. ఖచ్చితంగా మీకు
ఇప్పుడున్న కాంపిటీషన్స్ ఏవైతే సినిమాలు ఫేస్ చేస్తున్న ఏవైతే ఉన్నాయో వాటిని బీట్ చేసేలాగా ఉంటుందని చెప్పని అనుకోవచ్చు.
అది నేను చెప్పలేను.
రివ్యూస్ ఏవైతే ఉన్నాయో అందులో ఇది బాగాలేదు, ఇది బాగాలేదు, ఇలా తీసుంటే బాగుండేది అని చెప్పని చెప్తున్నారు. నిన్న ఈ సినిమాకి చాలా అంటే చాలా బ్యాడ్గా
రివ్యూ చూసి సినిమాకి వెళ్ళాలి అని అంటే థియేటర్ మొత్తం ఖాళీగానే ఉంటుంది. ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళు రాస్తారు కదా.
మీ బకాసుర రెస్టారెంట్ పాన్ ఇండియా సినిమాను
పాన్ ఇండియానా అంటే
ఎందుకంటే అది ఇప్పుడు వాడుక భాషలో వచ్చేసింది. పాన్ ఇండియా అనేది ఒక అదొక వాడుక భాష అయిపోయింది. సినిమా అనేటప్పటికి అది పాన్ ఇండియానా కాదా ఒకటే చూస్తున్నాను.
పాన్ ఇండియా పాన్ ఇండియా ఎప్పుడు వచ్చిందంటారు
అన్న? ఎంత ఫుడ్ తిని ఉంటారన్న మీరు మామూలుగా సినిమాలో?
రేపు ఒకసారి ప్రొడక్షన్ ఆయన లెక్కేసి నేను లెక్కేసుకోవాలి. సారీ, ఇలాంటి క్వశ్చన్లు అడుగుతారని తెలియదు, అందుకని లెక్కేసుకో.
హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. నేను విషాం. రైట్, ఈరోజు మన స్టూడియోకి ఒక స్పెషల్ గెస్ట్ని తీసుకురావడం జరిగిందనమాట. ఆయన ఈ మధ్యకాలం అని కాదు, దాదాపు అసలు ఇంటర్వ్యూస్ ఎక్కడ కూడా ఇవ్వరు. అదేవిధంగా ఆయన్ని చాలా మంది చాలా మంది యూట్యూబ్లో కానీ ఎక్కడైనా చూసినా కానీ చాలా అంటే చాలా ఫాలోవర్స్ ఉంటారు. బయట ఎక్కడ కనిపించినా కానీ ప్రతి ఒక్కరు కూడా పలకరించే వ్యక్తి అనమాట. అందరికీ కూడా చాలా సుపరిచితుడైనటువంటి ఆర్టిస్ట్ ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆయన వచ్చేటప్పటికి ఆయన బాగా మనం ఎక్కువగా పిలుచుకునే పేరు ఏంటంటే Bumchik Bunty. సో ఆ పేరుతో ఆయన చాలా అంటే చాలా ఫేమస్ అయ్యారు అనమాట. హాయ్ సార్, నమస్తే.
నమస్కారం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
యాక్చువల్గా మీరు చేసిన సిరీస్లు కానీ లేదంటే ఇవన్నీ కూడా చాలా అంటే చాలా వైరల్ అవుతూ ఉంటాయి.
అవును.
మీరు యూట్యూబ్లో చేస్తున్న సిరీస్లు, షార్ట్ వీడియోస్ కానీ ఇవన్నీ కూడా చాలామంది ఎలా అంటే షార్ట్ వీడియో చూసారంటే ఖచ్చితంగా ఫుల్ వీడియోకి వెళ్ళి ఖచ్చితంగా ఆ సిరీ ఆ సిరీస్ ఆ ఎపిసోడ్ చూడడానికి ట్రై చేస్తారు.
ఆ క్రెడిట్ మొత్తం నాది కాదండి, మా డైరెక్టర్ది, మా తమాడా మీడియా వాళ్ళది. అంటే మా తమాడా మీడియా వాళ్ళు చెప్పిన కంటెంట్నే మా డైరెక్టర్ రాసి నాతో చేపిస్తాడు. నేను జస్ట్ అంత యాక్టింగ్ మాత్రమే చేస్తాను. వాళ్ళ సపోర్ట్ వల్లే Bumchik Bunty అంత హిట్ అయిందనమాట. నేను జనాల్లోకి వెళ్ళగలిగాను.
రైట్.
ఎవరికైనా సరే ఒక సపోర్ట్ అనేది కావాలి. నాకు అలాంటి సపోర్ట్ తమాడా మీడియా చాలా గట్టిగా ఇచ్చారు. అందుకని ఈ రోజు నేను మీ రోజు ఇంటర్వ్యూకి వచ్చినాను.
డెఫినెట్గా డెఫినెట్గా అండి. యాక్చువల్గా షైనింగ్ ఫనీ.
అవును.
అసలు ఒరిజినల్ నేమ్ మీది.
హ్మ్.
ఆహ్, మీకు Bumchick Bunty అని చెప్పని మీకు ఆ స్క్రీన్ నేమ్ వచ్చేసింది. ఆ!
ఆ స్క్రీన్ నేమ్ అంటే ఇప్పుడు జనాలందరూ నన్ను Bumchik Bunty ఛానల్లో చూసి గుర్తుపడుతున్నారు కాబట్టి వాళ్ళు పిలవటే బంటి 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 అని పిలుస్తున్నారు.
హ్మ్.
వాళ్ళు ప్రేమగా ఏ పిలుపుతో పిలిచినా నేను పలుకుతా.
పలుకుతారట. ఓకే. కానీ అంటే మీరన్నది రైటే సార్. ఎందుకనంటే ఇప్పుడు ఒక డైరెక్టర్ ఆహ్, డిజైన్ చేశారని చెప్పన్నారు. ఆహ్, మీకు ప్రొడక్షన్ చేస్తున్న తమడా మీడియా అని చెప్పనన్నారు. మీకు ఒక అవ- అవకాశం ఇచ్చారు. కట్ చేస్తే ఏ కామెంట్‌లో చూసినా గానీ మీ ప్రస్తావన కనిపిస్తది మరి.
అవును, ప్రస్తావన కనపడుతుందంటే వాళ్ళు బ్యాక్ బ్యాక్ స్క్రీన్ కదా, ఆన్ స్క్రీన్ కనపడేది నేనే కాబట్టి నా గురించి మాట్లాడతారు.
<chuckles> అవును. హ్మ్.
బట్ నేనంత బాగా చేయడానికి కానీ, నేను ఎలాంటి చేస్తే కనెక్ట్ అవుతాను అలాంటి చెప్పడం కానీ, అది production house support, director support లేకపోతే కనుక ఈ రోజు నా సిరీస్ అంత హిట్ అవ్వవు కదా.
హ్మ్. హ్మ్. అవును. మీతో పాటు యాక్ట్ చేసిన కో యాక్టర్స్ కూడా చాలా సూపర్‌గా యాక్ట్ చేశారు మీతో పాటు.
అంటే అది నేను అది మా టీం వర్క్ అని చెప్పాలంటే, నేను Bumchick Bunty స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఆ టీం ట్రావెల్ అవుతూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ Bumchick Bunty షూట్ అనేది నేను ఏ రోజు పెట్టినా సరే వాళ్ళు నాకు ఎప్పుడు నేను లేనన్నా ఖాళీ అని నాకు ఎవరు చెప్పలేదు.
హుహు.
వాళ్ళు నాకు అలా సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఈ రోజు Bumchick Bunty అలా సక్సెస్ అయింది.
అవును. డెఫినెట్‌గా.
అండ్ then మా తమాడా వాళ్ళు కూడా నువ్వు ఆర్టిస్టులను మార్చు అలాంటి ఏం చెప్పకుండా నీకు టీం ఉంది పని నువ్వు కంటిన్యూ అవ్వు అంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి, మనం పేర్లు చెప్పడం అనవసరం, కానీ నువ్వు ఎందుకు ఒకరినే పెట్టుకుంటున్నావు మార్చు మార్చు అనేది.
హ్మ్. హ్మ్.
కానీ నాకు మా ఛానల్ నుంచి వచ్చిన సపోర్ట్ ఏంటంటే నువ్వు ఎలా చేసుకుంటావు నీ ఇష్టం, నీ కంఫర్ట్ జోన్ నువ్వు చూసుకో, మేము చెప్పిన కంటెంట్ని ఎలా ఎలివేట్ అవ్వాలి నువ్వు డైరెక్టర్తో కూర్చొని రాపించుకుంటానో రాపించుకున్నారు.
కంఫర్ట్.
నాకు అలా సపోర్ట్ ఇచ్చి ఎవరి క్యారెక్టర్లో బాగుంటారు వాళ్ళనే పెట్టుకో, బడ్జెట్ ఇష్యూ లేకుండా నాకు అలాంటి సపోర్ట్ ఇచ్చారు కాబట్టి ఈ రోజున Bumchick Bunty అంత హిట్ అయింది, నేను జనాల్లో కలగలిగాను.
హ్మ్. డెఫినెట్‌గా. దాంతో పాటు ఆహ్, ఆటో రాజా. అస్సలు నిజంగా చెప్తున్నానన్న, ఆహ్, ఏమన్నా కామెడీ అసలది. ఆ! అంటే అంటే చాలా హ్మ్, ఎలా అనుకుంటారంటే ఆహ్, ఒక సిరీస్ చేస్తున్నా గాని, లేతే ఒక స్కిట్ ఏదైనా చేస్తున్నారంటే దాని వెనకాల ప్రిపరేషన్ అనేది చాలా ఉంటది.
అవును.
బ్యాక్‌గ్రౌండ్ చాలా వర్క్ చేసుకుంటారు. ప్రిపేర్ అవుతారు. ఇవన్నీ చెప్తా ఉంటారు. రీసెంట్‌గా నేను మన మీ ఆహ్, రాజు బాబాయ్‌ది ఇంటర్వ్యూ చేసాం. విఎస్ రాజుబాబు. ఒకటే మాట అన్నారు. లేదు నాన్న, చాలా అంటే చాలా ప్రతి ఒక్కరు కూడా చాలా యాక్టివ్‌గా ఉంటారు. ఇంకా మన బంటి అయితే మాత్రం ఆహ్, స్క్రిప్ట్ చూ చూసి అంటే ఒకసారి చూసుకుంటాం అంతే. ఫ్లోలో వెళ్ళిపోతాం మేము అలా.
అంటే మమ్మల్ని ట్రైన్ చేసిన డైరెక్టర్స్ ఎలా అలవాటు చేశారంటే మాకు స్క్రిప్ట్ చూసి బట్టి పట్టకూడదు అనే కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేశారనమాట.
హ్మ్.
స్క్రిప్ట్ చూసినా ఆ డైలాగ్ను ఉన్నది ఉన్నట్టు బట్టి పడితే మనకి ఆ ఫీల్ రాదు, ఆ ఎక్స్ప్రెషన్ రాదు.
హ్మ్. హ్మ్.
నేను ఆ క్యారెక్టర్లోకి వెళ్ళగలిగితే కదా నాకు డైలాగ్ అటు ఇటైనా ఫ్లో మిస్ అవ్వకూడదని వాళ్ళు చెప్తారు.
హ్మ్.
నాకు అలా అలవాటు చేశారు కాబట్టి నాకు స్క్రిప్ట్ అలా ఈజీ యాక్సెస్ అయింది అనమాట. అది
హ్మ్. అది ఫుల్ లెంగ్త్ కామెడీ కదా! అదైతే.
ఫుల్ లెంత్ కామెడీ అంటే అది ఒక రామ్ కామ్ అని అనుకోవాలి. ఆటో రాజా అనేది ఒక ఆటోలో చిల్లరగా తిరిగే గాయ ఒక అందమైన అమ్మాయి, మీకు లిటరల్లీ చెప్పాలంటే ఇంకా నిబ్బా నిబ్బి స్టోరీ అనుకోవాలి అది.
ఓకే.
అది హిట్ అయిద్దో హిట్ అవుదో అన్న డౌట్తోనే చేసాం. తమాడా మీడియా వాళ్ళు మాకు అప్పుడు ఏమన్నారు అని అంటే, నీ ఇష్టం ఫనీ, హిట్ అయితే వ్యూస్ వస్తాయి, హిట్ రాకపోతే వ్యూస్ రావు, నెక్స్ట్ కంటెంట్ మార్చుకో. ఆ రోజు నాకు అలా సపోర్ట్ ఇచ్చి వాళ్ళు చేయమన్నారు కాబట్టి ఆటో రాజా అనే షార్ట్ సిరీస్ వచ్చింది.
అసలు సూపర్, అది సూపర్. రైట్, మీ సిరీస్ల గురించి మాట్లాడుకుంటే కనుక చాలా మంది, చాలా మా ఇంట్లో కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు, అదే విధంగా చాలా మంది చూస్తున్నారు. కానీ మీరు సినిమాల్లో కూడా చాలా వరకు కూడా చాలా సినిమాలు కూడా చేశారు.
అవును.
అదేవిధంగా ఇప్పుడు రీసెంట్గా వస్తున్న సినిమాలు కూడా, రీసెంట్గా రిలీజ్ అయిన సినిమా ఒకటి కొత్తపల్లిలో ఒకప్పుడు అనే సినిమాలో మీరు చేయడం జరిగింది.
అవును.
అదేవిధంగా బకాసుర రెస్టారెంట్లో కూడా చాలా బాగా కనిపిస్తున్నారు. బకారస్ బకాసుర రెస్టారెంట్లో లిటరల్లీ చెప్పాలంటే ప్రతి పోస్టర్లో మీరు ఉన్నారు.
అది క్రెడిట్ నాది కాదండి, వాస్తవానికి డైరెక్టర్ది. ఎందుకనంటే ఒక కొత్త కొత్త అతను అంటే కొత్త అతను ఇన్ the sense సినిమాల్లో సినిమా నుంచి జనానికి తెలియని వ్యక్తిని పెట్టుకొని చెయ్యాలి అనేది ఆ డైరెక్టర్ ఆర్డర్ తీసుకొని కాషన్ తీసుకొని నన్ను పెట్టుకున్నాడు కాబట్టి బకాసుర రెస్టారెంట్లో నేను మిమ్మల్ని అంత బాగా కనపడగలిగాను.
అవునంటారా?
ఆ సినిమా చూస్తే కూడా మీరు అందరూ two and half hours movie ఉంటే రెండున్నర గంటలు సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత అమ్మా నేను టికెట్ డబ్బులు వేస్ట్ కాలేదురా అన్న పాయింట్ ఫీలే వస్తుంది.
ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ అనమాట అది.
ఫుల్ ఫ్యామిలీ ప్యాక్ అది. మనం నేను లిటరల్లీ చెప్తున్నా కదా, బిర్యానీ తిన్నోడికి బిర్యానీ తిన్నంత టేస్ట్ ఉంటుంది అది. వెజ్ వెజ్ భోజనం తిన్నోడికి వెజ్ భోజనం తిన్నంత టేస్ట్ ఉంటుంది. జనరల్గా ఎంత మనం పెళ్లి భోజనంకి వెళ్తే ఎలా ఉంటుంది, అన్ని అన్ని ఉంటాయి దాంతో.
చక్కగా అన్ని రకాల, అవును.
పప్పు ఉంటుంది, సాంబార్ ఉంటుంది, పచ్చడి ఉంటుంది, ఫ్రై ఉంటుంది, స్వీట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
స్వీటు. అవును,
అవన్నీ తిన్న తర్వాత మీ ఫీల్ ఎలా ఉంటుంది?
హాయిగా ఉంటుంది.
ఆ బకాసుర రెస్టారెంట్ సినిమా నుంచి బయటకు వచ్చిన తర్వాత సేమ్ ఫీల్ మీకు ఉంటుంది.
ఓ సూపర్. ఎందుకంటే మేము మన ట్రైలర్స్లో కానీ, లేదంటే గ్లిమ్స్లో కానీ, లేకపోతే రిలీజ్ అయిన సాంగ్స్లో కానీ చాలా అంటే చాలా అసలు బాగున్నాయి. ఇంకోటి మీతో పాటు యాక్ట్ చేసిన కో యాక్టర్స్ కూడా వాళ్ళు కూడా కొత్త వాళ్ళు కాదు, కానీ మీరు అన్నట్టుగానే సినిమాకి ఒక మంచి ఆర్టిస్ట్ని పరిచయం చేయాలి బయట మీరే.
ఆ డైరెక్టర్ గారు ఎలా సెలెక్ట్ చేస్తున్నారంటే మమ్మల్ని అందరినీ కూడా మాకెంత ఎక్స్పీరియన్స్ ఉంది, వీళ్ళు ఎన్ని సినిమాలు చేశారు, వీళ్ళు ప్యాడింగా కాదా అలాంటి చూడాలి ఆయన. నా క్యారెక్టర్కి వీడు సరిపోతాడా సరిపోడా, న్యాయం చేయగలడా చేయలేడా.
న్యాయం చేయగలరా లేదా,
అలానే ఆ డైరెక్టర్ గారు శివ గారని డైరెక్టర్, ఆయన పొరపాటున నేను కొంచెం ఎక్కువ చేస్తున్నా, అంత కాదు బ్రో తగ్గిండి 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 అని అందరితో అలా సినిమాకి ఎంతవరకు కావాలో అలా చేయించుకున్నారు.
యా యా శివన్న. ఓ
ఇంకోటి బకాసుర రెస్టారెంట్ సెట్కి వెళ్తే నేను లిటరల్లీ నేనేదో షూటింగ్కి వచ్చాను, అబ్బా పొద్దున్నే లెగవాలి ఇబ్బంది పడాలి అలాంటి ఫీలే లేదు బకాసుర రెస్టారెంట్ షూటింగ్లో. చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంటుంది అక్కడ. అదేదో మనం సరదాగా పిక్నిక్కి వెళ్ళాం, ఆ డిఓపి బాల సరస్వతి గారు నాకు బాగా తెలుసు. శివాబ్రో అంతే ఫ్రెండ్లీగా ఉంటాడు. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే శివాబ్రో వాళ్ళ నాన్నగారు సెట్ లో ఉంటారు అనమాట.
ఓ ఆయన ఆయన డ్రీమ్ అది,
ప్రతిరోజు. అంటే ఆయన డ్రీమ్ అయినా సరే.
అవును,
ఒకనొక టైం వచ్చేసరికి మేము నైట్ షూట్స్ కూడా చేసాం. Night from six to morning six కూడా చేసాం. అలాంటివి కూడా చేసాం. అలాంటి సందర్భాల్లో కొంచెం వయసు పెద్ద ఉన్నోళ్ళు ఎందుకు పంపించేస్తూ ఉంటారు, రెస్ట్ ఇద్దాం ఆలోచనలు ఉంటారు. మేమైనా సరే రిలాక్స్ అవడానికి క్యారమే అనుకో, లేకపోతే పక్కన కూర్చోడానికి వెళ్తాం. వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ అన్నగారు కానీ, జెన్నీ అన్న ప్రొడ్యూసర్ వాళ్ళ జెన్నీ అన్న మానిటర్ ముందర షూటింగ్ స్టార్ట్ అయింది కూర్చుని దగ్గర నుంచి అయిపోయినందరూ ప్యాకప్ అన్నందరూ అక్కడే కూర్చుంటారు. నేను చాలాసార్లు అడిగా కూడా, అంకుల్ వెళ్ళి అంటే సార్ అనే అంత వాళ్ళు అనలేదు, మేము మీ మేము మీ తండ్రులు లాంటి వాళ్ళమే, మేము మీ నాన్నలు లాంటి వాళ్ళమే, అంకుల్ అని పిలవండి లేదా బాబాయ్ అని పిలవండి, సార్ అని మమ్మల్ని అంటే వాళ్ళు వాళ్ళ మెంటాలిటీ అలాంటిది.
దూరం లేదు,
ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అని కాదు, వాళ్ళందరిని ఎలా చూస్తారు, ఒక మనిషిలా చూస్తారు. నాకు వాళ్ళ నాన్నగారిలో కానీ వాళ్ళ అన్నగారిలో కానీ మా డైరెక్టర్లో కానీ అది బాగా నచ్చింది. నేనేదో నా దగ్గర నాదే నా నేనే ప్రొడ్యూసరు, నా దగ్గర డబ్బులు ఉన్నాయి అలా చేయలే వాళ్ళు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.